హాయ్ అండి, ఈరోజు వీడియోలో నేను బ్లౌజు బ్యాక్ పార్ట్పై ఫ్రంట్ పార్ట్ ఎలా మార్కింగ్ వేసుకోవాలో చూపిస్తానండి. బ్యాక్ పార్ట్ మార్కింగ్ కోసం నడుం పొడవు చూసుకోవాలి, అలాగే చెస్ట్ లూజ్ చూసుకోవాలండి. నడుం పొడవు చెస్ట్ లూజు చూసుకునేటప్పుడు ఆ జాకెట్ సాగనివ్వకూడదు, సాగితే మళ్ళీ కొలతలు తేడా వస్తాయండి. నడుం పొడవు చెస్ట్ లూజు చూసుకుని మార్కింగ్ వేసుకున్న తర్వాత neck side width two inches తీసుకోవాలి. ఇది థర్టీ సైజ్ బ్లౌజ్ అండి, కస్టమర్ ఆవిడ చాలా సన్నగా ఉంటారు, అందుకు నెక్ విడ్త్ టూ ఇంచెస్ తీసుకోవాలి. అలాగే ఆ జాకెట్తో షోల్డర్ చూసుకోవాలండి. షోల్డర్ ఈ బ్లౌజ్కి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది, షోల్డర్ ఫైవ్ అండ్ హాఫ్ వచ్చింది. చంక డౌన్ ఇప్పుడు మనం సిక్స్ ఇంచెస్ తీసుకోవాలండి. చంక డౌన్ సిక్స్ ఇంచెస్ తీసుకుని చంక మార్కింగ్ వేసుకోవాలి. చంక డౌన్ మార్కింగ్ వేసుకునేటప్పుడు చూసుకోవాలండి, కార్నర్లో వన్ అండ్ హాఫ్ ఇంచ్ రావాలి. అంటే నాకు అలవాటు అయిపోయిన మూలన జస్ట్ అలా చేత్తో గీసేస్తున్నాను, కానీ ఖచ్చితంగా టేప్ పెట్టి చూసుకోండి, వన్ అండ్ హాఫ్ ఇంచ్ రావాలి. అలాగే బ్యాక్ నెక్, బ్యాక్ నెక్ మనకు ఆ జాకెట్ కంటే కొంచెం పైకి మార్కింగ్ చేసుకోవాలండి, ఎందుకంటే ఖర్చు కోసం. లేదు మనం ఆ జాకెట్తో సమానంగా మార్కింగ్ చేసుకుంటే మనం కుట్టేటప్పుడు ఖర్చులోకి వెళ్ళి మెడ దిగిపోతుంది. ఈ బ్లౌజ్లో నెక్ వి షేప్ నెక్ పెట్టమన్నారండి కస్టమరు. ఆవిడ రౌండ్ నెక్ ఆ జాకెట్ ఇచ్చిన వి షేప్ పెట్టమన్నారు, కాబట్టి మనం వి షేప్ చూసుకోవాలి. నెక్ వి షేప్ పెట్టుకునేటప్పుడు డౌన్ నుంచి టూ ఇంచెస్ పైకి మార్క్ చేసుకుని హాఫ్ ఇంచ్ బయటకు మార్క్ చేసుకోవాలండి. అప్పుడు వి షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది వి షేపు నెక్కి లేస్ వేయడం నేను షార్ట్ వీడియోలో పెట్టాను, ఒకసారి చూడండి. వి షేప్ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం ఈ బ్యాక్ పార్ట్ రెడీ అయింది కదా, దీనిపై ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ ఎలా వేసుకోవాలో చూద్దాము. ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కోసం ఫ్రంట్ నెక్ రౌండ్ చూసుకుని ఆ రౌండ్ మార్కింగ్, అలాగే హుక్స్లు పట్టే వరకు మార్కింగ్ కూడా బ్యాక్ పార్ట్ పై వేసుకోవాలి. అలాగే మనం షోల్డర్ దగ్గర నుంచి అది చెస్ట్ డాట్స్ ఉంటాయి కదా, డాట్ వరకు మార్క్ చేసుకోవాలండి. బ్లౌజ్ సాగదీయకూడదు, సాగకుండా చూసుకోవాలి. కొంచెం సాగినా సరే చెస్ట్ డౌన్ దిగిపోతుందండి దాన్ని అది. ఇప్పుడు మనం అలాగే క్రాస్ బెల్ట్కి మార్క్ చేసుకోవాలి, అంతే. బ్యాక్ పార్ట్పై ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వచ్చేసింది మనకి. దీనికోసం మళ్ళీ మనం ఆ జాకెట్ పెట్టి పేపర్ కట్ చేసుకుని ఇవేమీ చేయవసరం లేదండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు మనం నెక్ కట్ చేయకూడదు. నెక్ కట్ చేస్తే మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ బ్యాక్ పార్ట్పై మార్కింగ్ చేసాం కాబట్టి ముందు మనం బ్యాక్ నెక్ కట్ చేయకూడదండి, లాస్ట్లో బ్యాక్ నెక్ కట్ చేయాలి. ఎంత పెద్ద సైజ్ జాకెట్ అయినా సరే ఇలా మనం బ్యాక్ పార్ట్పై ఫ్రంట్ పార్ట్ వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఆ బ్యాక్ పార్ట్ తీసుకొచ్చి ఫ్రంట్ పార్ట్ మనం క్రాస్ కటింగ్ ఎలా చేసుకుంటామో అలా క్రాస్గా వేయాలి. క్లాత్పై క్రాస్గా వేసి మార్క్ చేసుకోవాలి. మనం ఫ్రంట్ పార్ట్కి ఎలా అయితే మార్కింగ్ తీసుకున్నాం కదా, అలాగే కరెక్ట్గా బ్లౌజ్ కదలనివ్వకుండా, బ్లౌజ్ పీస్ కదలనివ్వకుండా చూసుకొని మార్కింగ్ చేసుకోవాలి.
మనం ఏ సైజ్ బ్లౌజ్కైనా ఎవరి బ్లౌజ్కి వాళ్ళకి పేపర్ కటింగ్ చేసుకొని ఆ పేపర్ జాగ్రత్త పెట్టుకొని అసలు ఇంత పని ఉండదండి. ఇది కూడా చాలా ఈజీగా అయిపోద్ది. మళ్ళీ క్రాస్ కటింగ్ వేసుకునేటప్పుడు కూడా బ్యాక్ పార్ట్ తీసుకొచ్చి క్లాత్ మీద వేస్తాం కాబట్టి క్రాస్ కటింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఇప్పుడు అది మార్క్ చేసుకున్నది మొత్తం మనం డ్రా చేసుకుని ఫ్రంట్ నెక్ కూడా చూసుకొని కరెక్ట్గా రౌండ్ వచ్చేలాగా రౌండ్ చూసుకుని కట్ చేసుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుందండి. ఇలా అయితే పావు గంటలో జాకెట్ కట్ చేసేయచ్చు. పెద్ద సైజ్ జాకెట్ అయినా చిన్న సైజ్ జాకెట్ అయినా బ్యాక్ పార్ట్ పై వేసుకుంటే సరిపోతుంది. కానీ ఇలా కట్ చేసేటప్పుడు లైనింగ్ మాత్రం ఖచ్చితంగా మీటర్ పీస్ ఉండాలండి. Normal eighty centimetres blouse piece అయితే బ్యాక్ పార్ట్ పై ఫ్రంట్ పార్ట్ మనం మార్క్ చేసుకున్నా కానీ ఫ్రంట్ పార్ట్ అతుకులు వచ్చేస్తుంది. ఖచ్చితంగా మనం మీటర్ బ్లౌజ్ పీసే అడిగి తీసుకోవాలి కస్టమర్ దగ్గర నుంచి. ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ పీస్ ఇంట్లో ఉన్న బ్లౌజ్ పీస్ వేస్తే దాని మీద అతుకులు వచ్చేసరికి మనకు అది సరిగ్గా చేయలేమండి. ఇప్పుడు మనం చంక దగ్గర హాఫ్ ఇంచు లోతు తీసుకోవాలి. చంక దగ్గర లోతు ఎందుకు తీసుకుంటామంటే చంక దగ్గర డాట్స్ కుడతాం కాబట్టి అది నొక్కేసరికి మనకి చెస్ట్ దగ్గర నొక్కకుండా చంక దగ్గర హాఫ్ ఇంచు లోతు తీసుకోవాలి, అంతే అండి. బ్యాక్ పార్ట్ పైన ఇప్పుడు బ్యాక్ పార్ట్ నెక్ కట్ చేసుకోవాలి. లాస్ట్లో కట్ చేయాలండి బ్యాక్ పార్ట్ నెక్. చాలా ఈజీగా వచ్చేస్తుందండి. చంక దగ్గర రౌండ్ కూడా డౌన్ దిగింది చూడండి. చాలా.